Congress party working president Ponnam Prabhakar విచక్షణ కోల్పోయి ఫ్రస్ట్రేషన్లో మూడో స్థానంలో ఓడిపోయిన అందుకు మతి భ్రమించి ఇష్టానుసారంగా ఒక రాజకీయ నాయకుడు మాట్లాడవలసిన మాటలని ఇష్టానుసారంగా మాట్లాడి గౌరవ TRS party working president KTR గారి మీద కానీ నా మీద కానీ మాట్లాడినందుకు తీవ్రంగా మేము ఖండిస్తూ, ఎస్ఆర్ఆర్ కాలేజీ రాజకీయ ప్రస్థానం, నన్ను కరీంనగర్ ప్రజలు గెలిపించారు, అక్కడ నుంచే నన్ను తిడతావా అని ఇష్టానుసారంగా మాట్లాడాడు. పొన్నం ప్రభాకర్ నువ్వు చూస్తుంటే రీసెంట్గా కొత్తగా నేను యుద్ధం ఆపుతా, ఇమ్రాన్ ఖాన్ ఫోన్ చేశాను, అహ్మద్ పటేల్ ఫోన్ చేశాను, మోదీకి చెప్పి యుద్ధం ఆపుతాను అని ఏదో ఏదో మతి భ్రమించి మాట్లాడుతున్న మరో తెలంగాణ కేఏ పాల్గా ఈరోజు పొన్నం ప్రభాకర్ మాట్లాడింది. తెలంగాణకు మరో కేఏ పాల్ ఈరోజు పొన్నం ప్రభాకర్. అతని మానసిక పరిస్థితికి క్లియర్ అర్థం పడుతుంది. ఎస్ఆర్ఆర్ కాలేజీ నుంచి నా రాజకీయ ప్రస్థానం మొదలైంది. అక్కడ నుంచి గౌరవ కేటీ రామారావు ఇలా మాట్లాడుతున్నాడు. ఏం ప్రస్తావన నీ ఎస్ఆర్ఆర్ కాలేజీ నుంచి? నీ రాజకీయ జీవితం మొత్తం కూడా రాజకీయ వ్యభిచారం నీది, వెన్నుపోటు రాజకీయం నీది. 5 సార్లు పోటీ చేశావు, ఒక్కసారి గెలిచావు. మేము 5 సార్లు పోటీ చేశాము, ఒక్కసారి ఓడిపోలేదు. మీకు మాకు తేడానా? ఈరోజు ఎస్ఆర్ఆర్ కాలేజీలో అతను వైస్ ప్రెసిడెంట్ గా ఓడిపోయిండు. దాని తర్వాత ప్రెసిడెంట్ గా గెలిచిన తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత చిన్న అర్బన్ బ్యాంక్ పోటీ చేశాడు. అర్బన్ బ్యాంక్ అతను పెద్ద లీడర్ ఇక్కడ వచ్చే చెప్తాడు. కరీంనగర్ లో అతను తుస్సు సున్నా వట్టిన గాడి గుడ్డు అది ఏముండదు కరీంనగర్. 5 సార్లు పోటీ చేశాడు. ఒకసారి అర్బన్ బ్యాంక్ డైరెక్టర్. అతని మనస్తత్వానికి నిరసనగా అతని పిల్లి గుర్తు వచ్చినప్పుడు ఆయనకు వచ్చిన ఓట్లు 150. తుక్కు తుక్కు ఓడిపోయాడు. 2004లో ఎమ్మెల్యేగా పోటీ చేశావు, తుక్కు తుక్కు ఓడిపోయినావు. 2009లో ఎంపీగా గెలిచావు. దేశమంతా గెలిచిందో అలా నువ్వు ఒకటి ఓడింది, నువ్వు కూడా గెలిచినావు. అది ఒకటేసారి గెలిచినావు కదా. అప్పుడెప్పుడు నువ్వు ఓడిపోతావు కావచ్చు అని దిక్కు లేక రాజశేఖర రెడ్డికి సీటు వారేసిండు. తర్వాత 2014లో తుక్కు తుక్కు ఓడిపోయినావు, 2,50,000 ఓట్లతో ఓడిపోయినావు. మళ్ళీ మొన్న 2018లో నా పోటీ చేస్తున్నా మీద ఎన్ని ఓట్లు వచ్చినాయి నీకు? మూడో స్థానం పరిమితం అవుతావు, మూడో స్థానంలో ఓడిపోయినావు. ఇవన్నీ చూసి ఓటమి చూసుకుని మతి భ్రమించినావు, మత సమయం. 2018లో ఓడిపోయినావంటే మళ్ళీ ఇప్పుడు పిక్చర్లకు వచ్చేసినావు. ఇక నిన్ను ఏం చెప్పాలనుకోతే ఏమంటావు? ఐదు సార్లు పోటీ చేస్తే ఒక్కసారి గెలిచిన వ్యక్తి నువ్వు, 5 సార్లు పోటీ చేస్తే 5 సార్లు గెలిచిన వ్యక్తి మేము. మా మీద నువ్వు మాట్లాడే అర్హత నీకున్నదా? KT Rama Rao TRS party working president, ఆయన ఖాళీ గోటికి నువ్వు సరిపోతావా?
ఆయనకు వచ్చిన మెజార్టీ అని నీకు ఓట్లు వచ్చినాయి. 1,99,000 ఓట్లు పోలైతే నీకు 39,000 ఓట్లు వచ్చినాయి. అంటే ఇంకొక 5,000 దగ్గర డిపాజిట్ పోతుండే. నువ్వు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్, సిగ్గుపడాలి నీకు, నువ్వు సిగ్గుపడాలి. 39 ఓట్లు వచ్చినావు. కరీంనగర్ చరిత్రలో ఇంత దరిద్ర ఓట్లు ఎవరికి రాలే. ఇటువంటి నీ పరిస్థితి. లాస్ట్కు నీ కుటుంబం ఎట్లయితుందంటే ఓటమిలకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే పొన్నం ప్రభాకర్ ఫ్యామిలీ. ఇతని అన్న ఒక ఆయన ఉన్నాడు, ఆ వాడ కార్పొరేటర్ పోటీ చేసిండు, ఆయన ఓడిపోయిండు. ఇంకో వాడిని ఉన్నాడు, మున్సిపల్ చైర్మన్ పోటీ చేసిండు, ఆయన ఓడిపోయిండు. సరే, ఇది ప్రజలు ఓట్లేరు ఫ్యామిలీ అనుకుందాం. ఆయన నువ్వు పుట్టిన గౌడ కులం ఉన్నది కదా, గౌడ కులంలో ఒక ప్యానల్ పెట్టి డైరెక్ట్ అయితే ప్యానల్ మొత్తం ఓడిపోయింది. నీ జీవితాన్ని మొత్తం ఓటమికి అంబాసిడర్ నువ్వు. నువ్వు మా పార్టీ గురించి మాట్లాడుతున్నావు, మా గురించి మాట్లాడుతున్నావా? సిగ్గులేని నీ బతుకు. లాస్ట్కు ఇంకొకటి అన్నాడు, నేను కరీంనగర్ పోతే 20,000 మందితో నన్ను స్వాగతం పలికారు, నన్ను ఫ్లెక్స్ కట్టనియలేదు. నిన్ను 20,000తో స్వాగతం పలికారా? నువ్వేం పోటువాడు అని 20,000తో పోటీ చేసినావు? నీకు నిజంగానే 20,000తో స్వాగతం పలికితే 20,000 మంది ప్లస్ వాళ్ళ భార్యలు అయితే 40,000 ఓట్లు రావాలి కదా, 39,000 ఓట్లు ఎందుకు వచ్చాయి నీకు? అంటే దీన్ని కేఏపా మాట్లాడిపోతే ఏమంటారు దీన్ని? కాబట్టి రాజకీయ వ్యభిచారంగా మాట్లాడే పరిస్థితి నీకు వచ్చినాయి. దీన్ని ఏమంటారు కదా, తుపాకీ మాట్లాడారా నిన్ను? లాస్ట్కు ఏమంటాడు, తెలంగాణ కోసం నేను పోరాటం చేసిన, నేను తెలంగాణ కోసం కొట్లాడినా, మీ అయ్యని అడుగు అని మా కేటీఆర్ గారి ఛాలెంజ్ చేసినావు నువ్వు. ఏమన్నా మా కేసీఆర్ గారు తెలంగాణ కోసము రావాలని చెప్పి అవసరమైతే గొంగల పురుగు ముద్దాడుతున్నాను, అంతకన్నా దరిద్ర పురుగు జిర్ర పురుగు నువ్వు. నేను కేసీఆర్ పిలిచిండు, దానికి గొప్పగా మాట్లాడుతున్నావు ఎందుకు? నువ్వు తెలంగాణ కోసం ఏం పోరాటం చేసినావు చెప్పు, ఏం చేసినావు? మేము 2009లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు, నువ్వు 2009లో ఎంపీ ఉన్నప్పుడు మేము తెలంగాణ చౌక్లో తెలంగాణ కోసం పోరాటం చేస్తుంటే నువ్వు నీ ఇంటి ముందర ధర్నా చేస్తే పోరాటం పోలీసులు కొట్టలేదు. నువ్వు వైఎస్ఆర్ తెలంగాణ మాట్లాడినావు, నువ్వు ఏం చేసినావు? పెప్పర్ స్ప్రే, నువ్వు రాజకీయ డ్రామాగా ఆ రోజు తెలంగాణలో నీ స్వార్థ లాభం కోసం పెప్పర్ స్ప్రే కొట్టమని లగడపాటి చెప్తావు. లగడపాటి పెప్పర్ స్ప్రే కొడితే ఆయనకు లాభం వస్తుంది, కళ్ళలో కొడితే చెప్పి రాజకీయ డ్రామా ఆడి పెప్పర్ స్ప్రే కొట్టుకు తెలంగాణలో చేసినావు. నిజంగా నువ్వు పెప్పర్ స్ప్రే కొట్టిన ప్రజలు నమ్మితే, పెప్పర్ స్ప్రే కొట్టినాక 2 నెలలకి ఎన్నికలకు వచ్చినాయి కదా, ప్రజలందరూ నమ్మితే నీకు 2,30,000 3 లక్షలతో ఓట్లకు గెలిపిస్తారు కదా, 2,50,000 ఎందుకు ఓడిపోయినావు నువ్వు? ప్రజలు నిన్ను ఒక డ్రామా ఆర్టిస్ట్ గా పరిగణించింది కాబట్టి నిన్ను 2013 తుక్కు తుక్కు ఓడగొట్టిరు. నిన్ను నమ్మలే ప్రజలు తెలంగాణ ఉద్యమం చేస్తామని చెప్పి, దొంగ దీక్షలు అని చెప్పి నిన్ను నమ్మలే. ఇది పొన్నం ప్రభాకర్ చరిత్ర. ఇది దీనికి పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలో కేంద్రంలో పెద్ద పోటుగాడు అని చెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చింది. కానీ జిల్లాకు వచ్చేవారికి ఇదే గుండు సున్నా, ఓటమికి బ్రాండ్ అంబాసిడర్, అన్ని ఎన్నికలు ఓటుడు ఓడిపోడు. ప్రజలు తిరస్కరించిన వ్యక్తి ఎవరుంటే పొన్నం ప్రభాకర్ అనే వ్యక్తి.
నేను నిన్న ఏం చేసి మొన్న మాట్లాడకుండా నోరు తెత్తే పచ్చి అబద్ధాలు, నోరు తెత్తే పచ్చి అబద్ధాలు. గంగుల కమలాకర్ అనే వ్యక్తి టీఆర్ఎస్ పార్టీలో టికెట్ వస్తో రాదో, కేసీఆర్ టికెట్ ఏడో ఇత్తడో అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కోసం టికెట్ ప్రయత్నం చేసినట్ట. ఈ మొగలు తెలుసాట ఈయనకు. నీ బతుకు కట్టిపెట్ట నీ కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ ఇద్దరు టీఆర్ఎస్ గెలిచి కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఎప్పుడు అసలు చెప్పు? 1983 తర్వాత తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఒకే ఒక్కసారి ఎంఎస్ఆర్ మాత్రమే గెలిచాడు. మొత్తం ఓడిపోవడమే. 2 సంవత్సరాల క్రితమే మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా అందరు టికెట్ ఇచ్చిండ్రు. మాకు టికెట్ రాకపోయింది. టికెట్ ఇవ్వడం కాదు, నేను 2 సంవత్సరాల నుంచి నీ కాంగ్రెస్ పార్టీ మొత్తం కరీంనగర్ ఖాళీ చేసి పారేసిన. నీ చుట్టూ ఎవ్వడు లేడు, ఏకాకైన నువ్వు. నీ కాంగ్రెస్ మొత్తం నేను నా టీఆర్ఎస్లో కలుపుకోండి. నేను కాంగ్రెస్ పార్టీ ఎక్కడ? నువ్వు ఉన్న పార్టీ వాడు ఉంటాడు ఎవడన్నా? నువ్వు ఉన్న పార్టీలో ఎవ్వడు నీ చుట్టూ ఉండడు, నీ క్యాడర్ ఉండదు. ఎందుకంటే నీ యొక్క ఆ చేష్టలు వికృత చేష్టలు అన్నీ కూడా. అటువంటి వ్యక్తి నేను కాంగ్రెస్ పార్టీకి కలుపుతా టికెట్ అని చెప్తావు. నీకు సిగ్గు లజ్జ ఉంటే, ధైర్యంగా ఉంటే, నీకు ప్రజాసభ నమ్మకం ఉంటే, నేను ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో మాట్లాడు ఫోన్ చేయలేదు. ఒకవేళ అదే గిట్ట నిజం అని అనుకుంటే ఏ ప్రూఫ్స్ అవసరం లేదు. నీకు ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. తడిగుడ్డతో స్నానం చేద్దాం, నువ్వు నేను ఇద్దరు గుళ్ళ చూద్దాం, అదొక్కటే సరిపోతుంది. నేను ఎవరు అవసరం లేదు. నేను ఎక్కడన్నా ఎవరితోడన్నా ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో నేను మాట్లాడినట్టయితే నువ్వు గుళ్ళకు ఇద్దరు చూద్దాం, లేకపోతే ముక్కు భూమికి రాయాలి. నువ్వు రాయకపోతే మెడబట్టి మేము రాయిస్తాం తప్పు. అంటే ఇష్టార్థంగా మాట్లాడుతున్నా నడుస్తాను అనుకుంటావు. నేను పుట్టిందే కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పుట్టినా. నీ దరిద్రం నువ్వున్న పార్టీ మేము కొత్తాం, అదే దరిద్రంగా మారిపోయింది నువ్వు పోయినాక. కాబట్టి ఇవన్నీ కూడా నోటికొచ్చిన మాట్లాడు కాబట్టి రుజువు చేయాల్సిన అవసరమైనది, ప్రూఫ్ చేయాలి. లేకపోతే వదిలిపెట్టే సమస్య లేదు. నేను పొన్నం ప్రభాకర్, నేను వదిలిపెట్టే సమస్య లేదు. నోరుందని ఇష్టం మాట్లాడుతున్నావు కదా, బట్టలు మాట్లాడుతున్నా, నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. ఇది ప్రూవ్ చేయాలి త్వరలోనే. గుళ్ళో పోదాం తొందర, తడిగుడ్డలతో రావాలి, ఇద్దరం కలిసి గుళ్ళలో రావాలి, నిజం మీద ఒప్పుకోవాలి. అప్పుడు ఏమంటారు? కేటీఆర్ నా కొడక అంటావు, ఆడగి విధవ అంటావు, ఇసుక దంద అంటావు. ఇది భాష నారా విధవ? ఏం భాష ఇది? ఒక రాజకీయ నాయకుడు మాట్లాడే భాషనా ఇది? రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు ఉన్నాయి. నీ పేరును తీసిండా కేటీ రామారావు స్టేజ్ మీద? ఎందుకంత ఉలికి పడుతున్నావు?
విచక్షణ ఎందుకు కోల్పోతున్నావు? అంత పెద్ద సమావేశం ఏర్పడితే బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోతే దాన్ని సభాధ్యక్షుని వాడితే జీర్ణించుకుంటావు ఎవరు? నీ జీవితంలో ఎవరు ఎదుగుదల చూసినావు నువ్వు? నీ చరిత్ర మొత్తం ఎదుగుదల చూసినావు? ఇటు పక్కుంటే ఈ గౌడ సోదరుని ఈయన కోసి పారెత్తివి, పక్కకున్న శారదను ఆమె కోసేత్తివి. నీ చుట్టూ ఎవ్వరు రాజకీయ ఎదురిచ్చినావు? కనీసం మా పార్టీ మాట్లాడుతున్నావు, ఈర్ష్య పడుతున్నావు నువ్వు. నువ్వు గెలవవు, మనం గెలిస్తే ఈర్ష్య పడుతున్నావు. అంత పెద్ద సక్సెస్ అంటే ఇంతమైన వికృత చేష్టలు. భూమి నుంచి కొత్త కరెక్ట్ మీటర్ ఉంటావు నువ్వు. నువ్వు మీటర్ బద్దకు కొలమాను నువ్వు. నువ్వు నా గురించి మాట్లాడతావు. ఏం చెప్పిండు ఇంకా? కాంగ్రెస్ నిజంగానే మా పార్టీల గట్ల గిట్ట మూడో ప్లేస్ కు ఓడిపోతే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇమ్మీడియట్ గా మా పార్టీ నుంచి రాజీనామా చేస్తారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్, లేకపోతే మా పార్టీ రాజీనామా చేస్తారు. ఈయనక సిగ్గు లేక వర్కింగ్ ప్రెసిడెంట్ తిరుగుతున్నావు మూడో ప్లేస్ కింద 39 ఓట్లు వచ్చినాయి, ఇంకో 5,000 అయితే నువ్వు డిపాజిట్ పోదురు. నువ్వు ఇంకా సిగ్గు పెట్టుకుని వర్కింగ్ ప్రెసిడెంట్ పెట్టుకున్నావా? చీ, రాజీనామా లేకపోతే పార్టీ అది నష్టం, నేను మెడబెట్టి గంటేది పార్టీ మొత్తం భ్రష్టు పట్టిస్తుంది మీ పార్టీ కూడా. ఏమన్నాడు? కమిట్మెంట్ కాంగ్రెస్ వర్కర్ను, నమ్మక ద్రోహం చేయను, నీ చరిత్రనే వెన్నుపోటు. నీ ఏమైనా ఎంపీ చొక్కారావు శిష్యునంటివి, ఎంపీ చొక్కారావు కొడుకు పోటీ చేస్తే ఓడగొడుతివి, వేరడం తిరిగి లాస్ట్కు ఏం చేసినావు? ఎంఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టేసుకుంటే వెన్నుపోటు పడిచి ఆయన వ్యతిరేకంగా పోటీ చేసి నువ్వే పోటీ చేతివి. ఇది నువ్వు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు కాదా? ఎంపీ చొక్కారావు కొడుకు ఓడగొట్టే వాస్తవం కాదా? ఆనందరావు ఎంపీ ఉంటే ఆయన ఓడగొట్టే పరిస్థితి లేదా? నువ్వు ఎవరిని గెలవనిచ్చినావు ఇంతవరకు? నువ్వు ఎవరిని గెలవనిచ్చినావు కాంగ్రెస్ పార్టీ? నువ్వు వెన్నుపోటు చేయబట్టే ఈరోజు అందరి కాంగ్రెస్ నాయకులను వెన్నుపోటు పడిచి ఓడగొట్టినావు. ఇది నీ రాజకీయ వ్యభిచారం. నువ్వు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని అనుకుంటావు. పొద్దున్నైతే అందరి కూడా వెన్నుపోటు ఓడిచినావు. ఎంఎస్ఆర్ దయ, ఎన్ఎస్యు ప్రెసిడెంట్ అవుతుంది, ఎంఎస్ఆర్ పోటీ నిలబడుతుంది. వైఎస్ఆర్ డబ్బులు లేకనే ఆ డబ్బులకు ఆశపడి ఎంగిలి బతుకులు ఆశపడి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ ప్రాణమైన వ్యక్తి మీద పోటీ చేస్తుంది. ఇది నీ రాజకీయ వ్యభిచార నిదర్శనం కాదా? ఇక నీ జీవిత చరిత్ర మొత్తం చెప్తాం. మార్క్ఫెడ్ చైర్మన్ చేతివి, ఒక్కొక్క గన్నీల బ్యాగ్ ఒక్కొక్క రూపాయి వసూలు చేసినావు. లాస్ట్కి ఎట్లా వచ్చింది పరిస్థితి అంటే, ఈయన చొక్కారావు ఎంపీ ఉన్నప్పుడు కాళ్ళు పట్టుకొని టెలికాం అడ్వైజరీ బోర్డు మెంబర్ తీసుకున్నాడు. ఏం చేయాలి టెలికాం మెంబర్లా? ఎస్టీడీ బూత్ వికలాంగులకి ఇవ్వాలి, పేదలకు ఇవ్వాలి. లాస్ట్కి ఎస్టీడీ బూత్ ఈయన పెట్టుకున్నాడు. అన్నిటి కింద పెట్టుకొని ఉన్న ఎస్టీడీ బూతులు అన్నీ అమ్ముకున్న చరిత్ర ఈయనది. వికలాంగులకు అన్యాయం చేసినాడు. ఇవన్నీ సాక్ష్యాలు. నేను ఒక్కటి తప్పు చేస్తే నేను రాజకీయాలు తప్పుకుంటా, ఒక్కటి తప్పు మాట్లాడితే, ఇది నేను తప్పు మాట్లాడితే. కానీ పొద్దున్నైతే తప్పుడు మాట్లాడే వ్యక్తి ఈ పొన్నం ప్రభాకర్. ప్రజలు తిరస్కరించిండు. ఆయన ఇష్టానుసారంగా మా అధినేతగా మాట్లాడుతున్నాడు కేటీఆర్ మీద. కేటీఆర్ కాలు గోటుకు సరిపోను. నువ్వు కేటీఆర్కి వచ్చిన మెజార్టీ నీ కనీసం నీకు ఓట్లు కూడా రాని పరిస్థితి ఉన్నది. నువ్వా మాట్లాడు మా మీద?
ఎమ్మెల్యేగా ఓడిపోతుంది, లాస్ట్కు అర్బన్ బ్యాంక్ ఓడిపోతుంది, ఎంపీగా ఓడిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఎంపీగా వచ్చింది. ఈయన పోటుగాడట, ఈయన మళ్ళీ ఎంపీకి పోటీ చేద్దాం మళ్ళీ వచ్చిండట. gangula kamalakar పోలీసులు పొల్లు పొల్లు కొట్టినని. ఎస్, పోలీసు లాఠీచార్జ్ చేసారు. నేనే చెప్తున్నా, ఈ దరిద్రుడు ముగ్గురు వేసుకుని పోలింగ్ బూత్ కూడా ఏమోతే 5,000 మందిని కొట్టుకుంటా మీరు మొత్తం మంది అక్కడ కొట్టుకొని భయపడి పిరికి పంద పోలీసులకు ఫోన్ చేస్తే సెంటర్ నుంచి ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వచ్చి మొత్తం నిలబెట్టిండ్రు. మా 5,000 మందితో పొల్లు పొల్లు లాఠీచార్జ్ చేసారు. నేను మూడో వరుసలో ఉన్నా, పొల్లు పొల్లు వాడి చేస్తే మొత్తం అందరం పడ్డాం మేము. వాస్తవం మా క్యాడర్ మొత్తం తలకాయలు కలిగినాయి. ఇది ఒప్పుకుంటున్నా మేము. దాన్ని మొద్దు మొద్దు దంగా పట్టి ఎస్ నా చరిత్ర ఇదే, మరి నాకు పుట్టి పెరిగింది ఇదే, నేనున్న పర్సెంట్ ఇదే. నన్ను పోలీసులు నూకేసిన మొత్తంలో నేను అక్కడ పడ్డా. కానీ నీ చరిత్ర ఏంది? నువ్వు ఎస్ఆర్ కాలేజ్ ప్రెసిడెంట్ అంటే కదా, నువ్వు అందరికి పుల్లలు పెడితే పొల్లు పొల్లు కొట్టిరు. ఒక నాలుగు దెబ్బ మొత్తం దెబ్బలే. ముసుగు రాజిరెడ్డి, మహేందర్ వీళ్ళందరూ పొల్లు పొల్లు కొడితే ఎస్ఆర్ దాటి ఉరికిపోతే మళ్ళీ మా గోపీసింగ్ అనే వ్యక్తి, ఇది వాస్తవాలు రాసుకో, 88లో 988లో పొల్లు పొల్లు కొడితే ఉరికిచ్చుడు కొడితే బయటకు వస్తే గోపీసింగ్ సంతోషం వాళ్ళు బండికి పోయి ఇంటికాడ పోయి కాపాడితే చచ్చిపోయింది. అప్పుడు ఫ్రాక్చర్ అయింది, చేయి ఫ్రాక్చర్ అయింది 88లో 2 టౌన్ పోలీసులు రికార్డ్ అయింది. పొల్లు పొల్లు కొట్టిన చరిత్ర ఇది. కార్యకర్తలు, తర్వాత స్టూడెంట్స్, ఇదా నీ చరిత్ర. మమ్మల్ని అంటివి నువ్వు లావును మీ డెవలప్ అయినా. ఎస్, నేను చిన్నప్పుడు ఇదే పరిస్థితి. మరి నీ పరిస్థితి నీ చర్మం అంతా కూలిపోయింది. మరి ఇది నేను మాట్లాడినావా వ్యక్తిగతంగా? నీ మనస్సు మంచి లేదు, నీ మనస్థితి మతిస్థితి స్థాయి లేదు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. నీ అర్హత ఏంది? కేటీఆర్ అంటున్నావు, నీ అర్హత ఏంది నువ్వు మాట్లాడేది? జీవితంలో ఒక్కసారి ప్రజలతో గెలిచినావు ఒక ఎంపీ తప్ప. ఇది శాంపిల్ ట్రయల్గా మాత్రం చెప్తున్నావు. నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడితే నీకన్నా ఎక్కువ విశిష్టంగా మాట్లాడతాము, కానీ మాకు సంస్కృతి ఉంది. నీ అయ్యవారిని సంస్కృతి నేర్పలే? నీ అయ్యవారిని సంస్కృతి నేర్పలేదా? ఎవరి మీద పర్సనల్ మాట్లాడాలని రాజకీయంగా మాట్లాడు, కానీ మేము సంస్కృతి దాటిపోతలేము. మేమే సంస్కృతి దాటిపోతే నువ్వు బయటకు తిరగలుగుతావు? పొన్నం ప్రభాకర్ ఖబర్దార్, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, మా పార్టీ నాయకుల మీద కానీ, మా పార్టీ అధినేత మీద కానీ పిచ్చి పిచ్చి మాట్లాడితే, విచక్షణ కోల్పోయి మాట్లాడితే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటున్నావు. లేదా నీ పార్టీలో బట్టి అంత పెద్ద పోస్టు నువ్వు మాట్లాడిండా? ఉత్తమ్ గారు మాట్లాడిండా? సిరువ మాట్లాడిండా? హుందాగా మాట్లాడుతున్నారా? రాజకీయ మాట్లాడలేరా? ఇదా నీ వ్యక్తిగత విమర్శలు, ఇదా నీ దిగుడు రాజకీయాలు. ఇటువంటి సహించేది లేదు బిడ్డ, ఖబర్దార్. చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు బెదిరిస్తే నీ క్యాడర్ భయపడతా కావచ్చు, గుండె నిండా మన ధైర్యం ఉన్న వ్యక్తులం. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకని హెచ్చరించము, మేము ఎవరికి భయపడడం కాదు. చివరిగా పత్రికా సోదరులారా, మీడియా సోదరుల అందరు కూడా చెప్తున్నాను, ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. ఇతను ఎంపీ ఓట్లేసినందుకు మా ప్రజలు చెప్తూ కొట్టుకున్న పరిస్థితి వచ్చింది ఇంత దిగజాడు వ్యక్తి కోసం. చివరికి ఒక్క మాట, ఒక కథ చెప్పిపోతా. ఒకప్పుడు మా కరీంనగర్లో తుపాకీ రాముడు మాట్లాడే గంగయ్య అని ఉండే. పొద్దున్నైతే పుట్టగోసు కోసం చాలా కథలు చెప్పుకుంటుండే, 100 రూపాయలు 200 రూపాయలు అడుక్కుంటుండే. ఒక 2 నెలలకు 2-3 నెలలకు సంవత్సరాల క్రితం చూస్తే గాయబ్ అయిపోయిండు. నాకు మొన్న జూబ్లీహిల్స్ చదవమంటాడు, ఏందా మంచి సూట్ బూట్ వేసుకున్నావు కాబట్టి ఎక్కడ తిరుగుతున్నావు అంటే, సార్ నేను పుట్ట కూసుకున్నాను సార్, కథలు చెప్తుంది సార్, కథలు చెప్తే బతుకుదు బతుకుతుండే, కానీ పొన్నం ప్రభాకర్ వచ్చిన మాకు ఉపాధి పోయింది సార్, పొద్దున్నే ఆయనే కథలు చెప్తాం సార్, మేము వెళ్ళొచ్చినాం సార్, ఇక్కడికి వచ్చినాము, మాకన్నా పెద్ద కథలు చెప్తున్నాం సార్, ఆయనకి ఆధార్ లెక్క వెళ్ళింది సార్ అని చెప్పేసి పరిస్థితి. అంటే మరొక తుపాకీ రాముని వ్యవహారశీలి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు. మరుగుజ్జు నువ్వు, మీటర్ బద్దవు నువ్వు, భూమి నుంచి కొత్త మీటర్ ఉన్నావు, నీ చేష్టలు వికృత చేష్టలు, నీ రూపం వికృత రూపము, పర్సనల్ ఇప్పుడు మాట్లాడద్దు, మాట్లాడితే ఇంకా చాలా సీరియస్గా మాట్లాడద్దు అని చెప్పి నీకు హెచ్చరిస్తున్నాను.
ఇంకోటి అన్న, 16 స్థానాలు గెలిస్తే కేంద్రంలో చక్రం తిప్పుతారని అంటున్నారు. ఇప్పుడు నాగర్ కర్నూలు మినహా మిగతా అన్ని టీఆర్ఎస్ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి కదా, ఏ మేరకు తిప్పుతారు, కొత్తగా ఏం తిప్పుతారు అంటారు.
ఈ వ్యక్తులు ఇంతకుముందు అధికారంలో కేంద్రం రాష్ట్రం ఉన్నారు. కరీంనగర్ నగరానికి, నా ఎగ్జాంపుల్ నాకు అని చెప్తున్నా, కరీంనగర్ నగరానికి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ఒక్క రూపాయి నిధులు అదనంగా రాలేదు ఈ ప్రభుత్వాలలో. తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ఎంపీ వినోద్ కుమార్ గారు ఉన్న తర్వాత కరీంనగర్కు స్మార్ట్ సిటీ వచ్చింది, అర్హత లేకున్నా కరీంనగర్కు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు. ఇన్ని రోజులు ఈ పొన్నం ప్రభాకర్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కేంద్రం ఉన్నప్పుడు ఎందుకు ఒక్క రూపాయి తీసుకురాలేదు? మొత్తం కార్పొరేట్ తీసుకుపోయి 4 కోట్లు తీసుకొస్తున్నాడు, 4 రూపాయలు తీసుకురాలేదు. ఇది చరిత్ర. మేము ఎంపీ పార్లమెంట్ స్థానాలు మా టీఆర్ఎస్ అయితే కొంతమందికి ఇంత స్మార్ట్ సిటీలోకి వచ్చి డబ్బు తీసుకుని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినాము. ఇంకా మాకు అధికారం మా కీలకమైన గిట్ట అన్ని ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుని తెలంగాణ బంగారు. మేము మాకు బిచ్చమనుకుంటలేము. తెలంగాణ నుంచి పోయిన వాటా నుంచి మా వాటా మాకు హక్కు తీసుకోరమ్మంటున్నాం, అంతే తప్ప ఏం లేదు. 50,000 కోట్లు మనం ఇస్తే వాడు 20 కోట్లు మనకి ఇస్తుండు. మన 50,000 కోట్లు మనం తీసుకొస్తున్నందుకు మా 16 ఎంపీస్ అడుగుతున్నాం. మా ఎంపీస్ తప్పక మాకు వస్తాయి. మళ్ళీ ఇదే పొన్నం ప్రభాకర్ మూడో ప్లేస్కి వస్తాడు. చివరికి కూడా చెప్తున్నాం పొన్నం ప్రభాకర్, ఇక నువ్వు ఎప్పుడు ఓడిపోతున్నావు కదా, ఈసారి నీ వాడ కార్పొరేటర్గా పోటీ చేయి, నన్ను సాయం చేస్తాం మేము. అప్పుడు thank you.